Wi5 న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. హర హర మహాదేవ శంభో శంకర అంటూ అమర్నాథ్కు వెళ్తున్న భక్తులకు భయపడవలసిన అవసరం లేదంటూ మేమున్నామంటూ తెలంగాణ వాసులు అంటున్నారు. సంవత్సరంలో దేశంలో ఎక్కడెక్కడి నుండి వచ్చిన ఈశ్వరుని దర్శించుకోవడానికి వెళ్తున్న వారికి గత 15 సంవత్సరాలుగా భక్తులకు 45 రోజుల పాటు భోజనము, టిఫిన్లు ఫ్రీగా పెడుతున్నారు. సిద్దిపేట అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ట్రస్ట్ వారు, ఈ ట్రస్ట్ వారు భక్తులకు భోజనము, టిఫిన్ సౌకర్యాలు కల్పించుటకు సిద్దిపేట ట్రస్ట్ వారు సుమారు 200 మంది సభ్యులతో భక్తులకు అసౌకర్యం కలగకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చిపోయే వారికి టీ నుండి మొదలుకొని టిఫిన్స్, భోజనాలు పెడుతూ సుమారుగా ప్రతిరోజు 10,000 మంది భక్తులకు టిఫిన్ భోజనాలు పెడుతున్నారు. వారికి భక్తులు, అన్నదాతలు సుఖీభవ అంటూ ఆశీర్వాదం ఇస్తున్నారు. అమర్నాథ్ నుండి పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial.
बोलो अमरनाथ बाबा की जय। बम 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 बम। అమర్నాథ్ యాత్రికులకు స్వాగతం, సుస్వాగతం. దయచేసి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, పంజాబీ వారు
यानि कानि च पापानि जन्मान्तरकृतानि तु तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे। మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రేషు యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. నమః పార్వతీ పతే హర హర మహాదేవ్. బం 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 బం.
బాబాకి జై. అమర్నాథ్లో అన్నప్రసాదం గత 14 సంవత్సరాల నుంచి సిద్దిపేట నుంచి ఇక్కడ నిర్విరామంగా అన్నదానం జరిపించుతున్నాము. ఈ సంవత్సరం కానీ నేను అధ్యక్షునిగా ఉన్నాను.
గత 8 సంవత్సరాలు క్యాషియర్ గాను, 3 సంవత్సరాలు సెక్రటరీ గాను పనిచేశాను. ఆ అనుభవంతో ఈ సంవత్సరం కూడా చాలా మంది జనం వస్తుండ్రు, అందరికీ అన్నదానం అందిస్తున్నాము. ఈసారి ఇక్కడ బాల్టాల్లో బేస్ క్యాంప్ లో కాకుండా పంచతరణిలో కూడా, తర్వాత గుఫాలో కూడా అన్నదానం చేస్తున్నాము. ఆ అన్నదానం నిర్వహిస్తున్నాము. గుఫాలో కూడా చాలా మంది వస్తున్నారు. రోజు సుమారుగా 2000 మంది వస్తున్నారు. ఇక్కడ బాల్టాల్లో రోజు 5000 మంది వస్తున్నారు. బాల్టాల్లో సుమారు పొద్దుగాల ఉదయము ఇడ్లీ, వడ, టిఫిన్ 3 రకాలు, తర్వాత మధ్యాహ్నం భోజనము అన్నము, పప్పు, చారు, స్వీటు, 4 గంటలకు సమోసా, కట్లీసు, మళ్ళీ రాత్రి డిన్నరు రొట్టె, అన్నము, పప్పు, చారు, ఇవన్నీ నిర్విరామంగా జరుపుతున్నాము. ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలే కాకుండా అన్ని రాష్ట్రాల నుంచి, యావత్ భారతదేశం నుంచి ఎవరైనా వచ్చినచో వారికి అన్నదానం నిర్విరామంగా చేస్తున్నాము. ఇది మా సభ్యుల సహకారంతో మరియు దాతల సహకారంతో జరుగుతున్నది. ఇది కాకుండాను గత అయోధ్య రామ మందిరం ఇనాగ్రేషన్ అప్పుడు రోజుకు సుమారుగా 10,000 మందికి 2 మాసాలు నిర్విరామంగా అన్నదానం అక్కడ మా సంస్థ ద్వారా జరిపినాము. 11 సంవత్సరాల కింద ధర్మపురిలో కూడా అన్నదానం మన పుష్కరాల కాలంలో అక్కడ కూడా రోజు ఒక 10,000 మందికి నిర్విరామంగా అక్కడ అన్నదానం జరిపినాము. మా సంస్థ ద్వారా, మా సంస్థ సభ్యుల ద్వారా, గౌరవ సభ్యుల ద్వారా, మా హరీష్ రావు సార్ ద్వారా, మినిస్టర్ ద్వారా, తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డి ద్వారా అందరి సహకారంతో ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నాము. ఇట్టి అవకాశాన్ని యావత్ భారతదేశ ప్రజలు అందరూ దీనిని వినియోగించుకోగలరని మా యొక్క మనవి. సర్వత్ర.